అందరికీ నమస్తే. ఈ వీడియోలో pushpa2 మూవీలోని వచ్చుండాయ్ పీలింగ్స్ అనే సాంగ్కి స్వరాలు చూద్దాం. ముందు వీడియోలో ఫస్ట్ మ్యూజిక్ అలాగే పల్లవి ఫస్ట్ బీజిఎం కూడా చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం చరణం నుంచి చూద్దాం. నిసస పని నిన్ని నిసస సరి సని నిసస సారి గగమగారి సారి సని నిన్నెపమా నిసస పని నిన్ని నిసస సరి సని నిసస సారి గగమగారి సారి సని నిన్నె సా. తర్వాత లైను స స స స మ మ మ మగ ప మ మగ గ గ గ గ గ గ గరి మగ గరి రి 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 స స ని స రి రి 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 స రి స స స రి రి గ మ గ గ స మ మ మ గ గ రి రి స రి స ని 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 స ని స రి స రి గ రి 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 స స స స ప. చూడండి, ఈ లైన్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. పల్లవిలో కాకుండా చరణంలో వేరే విధంగా వస్తుంది. అది ఎలాగో చూద్దాం. స స స రి గ రి గ మ గ గ స మ మ మ గ గ రి రి స రి స ని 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 స ని స రి స రి గ రి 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 స స స స ప. అలా వస్తుందండి చరణం. ఒకసారి మళ్ళీ వాయించి చూద్దాం. చరణం అలా వచ్చిన తర్వాత ఇప్పుడు సెకండ్ బ్యాక్గ్రౌండ్ చూద్దాం.
సా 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 సా. తర్వాత సా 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 సా. తర్వాత సా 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 సా. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ కోరస్ వస్తుంది. సగస సగస సగసని. ఆ తర్వాత బిట్ సా సారి గమ గమ సగస సగస సగసని సా సారి సగస సగస సగసని సా సారి గమ గమ సగస సగస సగసని. అలా వచ్చిన తర్వాత మళ్ళీ బిట్ సా సారి గమ గరి సా సారి గమ గమ సా సారి గమ గరి సా సారి గమ మ ప. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు మాలు పడతాయి, మా 1 మా 2. సా సారి గమ గరి సా సారి గమ గమ సా సారి గమ గరి సా సారి గమ మ ప గమ మ ప గమ మ ప అలా వస్తుంది. ఒకసారి ఆ బిట్ మొత్తం వాయించి చూద్దాం. అలా సెకండ్ బీజియం వచ్చిన తర్వాత మళ్ళీ చరణం, రెండవ చరణం. ఈ రెండవ చరణంలో ఫస్ట్ పల్లవిలో అయితే ఏ విధంగా వస్తుందో అలాగే వస్తుంది. స స స రి రి గ మ గ గ స స స స రి రి గ మ గ గ స స స స మ మ గ గ రి రి గ రి స ని స రి ని స స స రి గ రి గ మ గ గ స స స స రి గ రి గ మ గ గ స స స స మ మ గ గ రి రి స స ని ని స స రి స. ఈ విధంగా వస్తుంది లాస్ట్ని. తర్వాత కోరస్ లాస్ట్ చూద్దాం. సగ స సగ స సగ స ని సగ స సగ స ని ప. సగ స సగ స సగ స ని సగ గ మ మ గ స ప. అలాగా లాస్ట్ని కోరస్ రెండు సార్లు రెండు లైన్లు వస్తుంది. ఒకసారి వాయించొద్దాం. సగ స సగ స సగ స ని సగ స సగ స ని ప. సగ స సగ స సగ స ని సగ గ మ మ గ స ప. సాంగ్ మొత్తం ఇలా ఉంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.